Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఏపీ సర్కార్ అదిరిపోయే శుభవార్త తీసుకువచ్చారండి. మహిళలకు సంబంధించి అలాగే డ్వాక్రా మహిళలకు సంబంధించి ఉచిత కుట్టు మిషన్లు అయితే పంపిణీ చేయడానికి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ ఇన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత తొలిసారి జరుగుతున్న అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఓ ప్రత్యేకమైన గిఫ్ట్ అందించేందుకు సిద్ధమయ్యారు. మహిళల ఆర్థిక స్వలంబన కోసం ఇప్పటికే అనేక పథకాలను అమలు చేస్తూ వస్తున్నారు ఆయన. ఈసారి 1,00,000 మందికి పైగా మహిళలకు జీవితాన్ని మార్చే అవకాశాన్ని కల్పించనున్నారు. ఈ పథకం ద్వారా వారికి టైలరింగ్ శిక్షణ అందించి ఉపాధి అవకాశాలను పెంపొందించడానికి ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రయత్నిస్తుంది. ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా మార్చి 8న ఈ కొత్త కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. ఈ పథకంలో భాగంగా మొత్తం 1,02,832 మంది మహిళలు టైలరింగ్ శిక్షణ పొందుతున్నారు. 90 రోజుల పాటు కొనసాగుతున్న ఈ యొక్క శిక్షణ కార్యక్రమంలో మహిళలకు ప్రామాణికమైన కోర్సులను అందించడంతో పాటు ఆర్థిక సాయాన్ని కూడా ప్రభుత్వం అందించనుంది. శిక్షణ పూర్తయిన తరువాత ఈ మహిళలకు ఉపాధి అవకాశాలను సృష్టించుకునేందుకు అదనపు చేయూతను ప్రభుత్వం అందించనుంది. ఈ శిక్షణ కార్యక్రమానికి బీసీ ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు, కాపు సామాజిక వర్గాలకు చెందిన మహిళలు అర్హులు ప్రభుత్వం ప్రకటించింది. వీరికి అవసరమైన నిధులను బీసీ, ఈబీసీ, కాపు కార్పొరేషన్ల ద్వారా సమకూర్చుకున్నారు. ఆసక్తి గల మహిళలు గ్రామ వార్డు సచివాలయాల్లో తమ పేర్లను చేసుకోవాలి. ప్రతి నియోజకవర్గంలో ప్రత్యేక శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేయనున్నారు ప్రభుత్వం వారు. 70% హాజరు చేసి పూర్తి చేసిన మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు కూడా అందించనున్నారు. ఈ పథకం ద్వారా 1,00,000 మందికి పైగా మహిళలు ఉపాధి అవకాశాలు లభించడంతో పాటు వారి కుటుంబాలకు ఆర్థిక స్థిరత్వం కూడా లభించనుంది. స్వయం ఉపాధిని పెంచేందుకు ఈ పథకం ముఖ్యమైనది పాత్ర పోషిస్తుంది. సో మనకు ఈ ముఖ్యమైన గ్రామీణ ప్రాంతాలలో మహిళలకు ఇది ఒక గొప్ప అవకాశంగా మారనుంది. మహిళా సాధికారకత కోసం చంద్రబాబు నాయుడు సర్కార్ తీసుకున్న ఈ నిర్ణయం సఫలితంగా ఇచ్చేలా కనిపిస్తోంది. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి బీసీ మహిళలు, ఈబీసీ మహిళలు, అలాగే కాపు మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి మన యొక్క ఏపీ సర్కార్ వాళ్ళు ఈ నిర్ణయం తీసుకున్నారు. దాదాపుగా 1,02,832 మంది ఈ యొక్క మహిళలు టైలరింగ్ శిక్షణలో ఉండొచ్చు. సో డ్వాక్రా గ్రూపుల్లో ఉన్నటువంటి బీసీ మహిళలు, ఈబీసీ మహిళలు, కాపు మహిళలు ఎవరైతే ఉంటారో వారు కూడా ఈ శిక్షణలో అయితే పాల్పొందొచ్చు. సో మనకు ఈ యొక్క ట్రైనింగ్ అనేది 90 రోజుల పాటు ఉంటుందండి. అయితే ఈ ట్రైనింగ్ మనం ఎక్కడ అప్లై చేసుకోవాలంటే మన పరిధిలో ఉన్నటువంటి గ్రామ మరియు వార్డు సచివాలయంలో మనమైతే అప్లై చేసుకోవాలి దీనికి సంబంధించి. సో మనం గనక గమనించినట్లయితే వీరికి అవసరమైన నిధులు కూడా ప్రభుత్వమే కల్పిస్తుందండి. అలాగే మనకు ఈ కోర్సుకి సంబంధించి పూర్తి వివరాలు మనకు సచివాలయంలో అయితే తెలియజేస్తారు. శిక్షణకు సమయానికి కూడా ప్రభుత్వం అయితే మీకు ఆర్థికంగా సహాయం అందిస్తుంది. సో మీ యొక్క దారి ఖర్చుల కోసం కూడా ప్రభుత్వం డబ్బులు ఇచ్చే అవకాశం అయితే ఉంది. సో మీరు ఈ కోర్సు అయితే పూర్తి చేసిన తర్వాత మీకు చేయూతగా కూడా ప్రభుత్వం అయితే అదనంగా మీకు ఉపాధి కల్పించడానికి కుట్టు మిషను అలాగే కొంచెం డబ్బులు అయితే ఇస్తుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మహిళలు, డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో, సో కాపు, బీసీ వాళ్ళు, ఈబీసీ వాళ్ళు ఈ పథకానికి అర్హులు. సో అప్లికేషన్స్ ఎప్పటి నుంచి పెట్టుకోవచ్చు అంటే కనుక ఈ నెల 8వ తారీఖు నుంచి అయితే ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. గ్రామ వార్డు సచివాలయాల్లో అప్లై చేసుకోవచ్చు. Thank you for watching friends.